హాయ్ అండి, అందరికీ నమస్కారం. చాలామంది నిరుద్యోగ యువత ఎస్సీ కులాలలో ఈ ఎస్సీ కార్పొరేషన్ గురించి అయితే కళ్ళు కాయలు కాచేలాగా వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే స్కిల్ ఉంది స్కిల్ ఉంది కానీ పెట్టుబడి పెట్టడానికి డబ్బులు లేవు, అప్పు చేసి పెట్టలేరు. అప్పు చేసి పెడితే వ్యాపారం నడుస్తుందా లేదా అనేది కొంచెం భయం. కాబట్టి చాలామంది స్కిల్ ఉండి కూడా ఒక దగ్గర పనిచేసే పరిస్థితి ఏర్పడుతుంది ఎస్సీ కులాల్లో ఎక్కువగా ఎక్కువగా మనం చూసుకుంటే అది కనబడుతుంది. అయితే వాళ్ళకైతే ఎస్సీ కార్పొరేషన్ ద్వారా చేయూతనిచ్చి స్వయం ఉపాధి పథకం కింద చేయూతనిచ్చి వాళ్ళని ఆదుకోవాలని ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ అయితే ప్రభుత్వం తీసుకుని రావటం జరిగింది. అందరికీ తెలిసిందే. సబ్సిడీలు కూడా ఇందులో ఉంటాయి. అయితే సబ్సిడీలు ఎంత ఇస్తారు, ఈ ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ ఎప్పుడు నుంచి స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు ఎండ్ అవుతుంది, ఎప్పుడు వెరిఫికేషన్ జరుగుతాయి, ఎప్పుడు మనకి అలాట్ చేస్తారు, అదేవిధంగా దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఈ ఎస్సీ కార్పొరేషన్లో ఎన్ని కేటగిరీలు ఉన్నాయి, మొత్తం మూడు కేటగిరీలు ఉన్నాయి, మూడు కేటగిరీల్లో ఏ ఏ లోన్స్ ఇస్తారు అనేది పూర్తిగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో మీరెవరు వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చివరి దాకా చూడండి, విషయం అనేది మీకు అర్థమవుతుంది. ఓకేనా? వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా వ్యాలిడ్ ఇన్ఫర్మేషన్ తోటి మీ ముందుకు నేను వస్తాను. అండ్ సపోర్ట్ చేయండి, వీడియోని లైక్ చేయండి. చాలా మంచి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరువయ్యే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి దయచేసి. ఇకపోతే Right, S C corporation loans starting date అయితే ఇక్కడ చూసుకుంటే నాలుగో నెల పదకొండో తారీఖు రెండు వేల ఇరవై ఐదు, అనగా ఈరోజు పది కదా, రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది. ఎండింగ్ డేట్ అయితే పది ఐదు రెండు వేల ఇరవై ఐదు. ఓకేనా? అంటే ఖచ్చితంగా నెల నెల రోజులు ఇచ్చారండి, థర్టీ డేస్ వ్యాలిడిటీ ఇచ్చారు. నెక్స్ట్ షార్ట్ లిస్ట్ అనమాట. మనం చేసే అప్లికేషన్ అనేది షార్ట్ లిస్ట్ చేయడానికి ఇరవై ఒకటి ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు వరకు టైం అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ గ్రౌండింగ్ అంటే మనకి నగర పంచాయతీ ఆఫీస్లోని మున్సిపాలిటీ ఆఫీస్లోని గ్రౌండింగ్ వెరిఫికేషన్ జరుగుతుంది. సో అదైతే మనకి ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై ఐదు తొమ్మిది ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంది. దాని తర్వాత వెరిఫికేషన్ ఇంకోటి జరుగుతుంది, అది వేరే విషయం, అది డేట్లు కూడా మారచ్చు, చెప్పలేము. అయితే ఇక్కడ వరకు ఓకే. నెక్స్ట్ ఈ లోన్స్ ఎన్ని రకాలు అనుకున్నంటే మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ సపోర్ట్ ఫర్ బిజినెస్ అనేసుకుని ఒక రకం, మొత్తం మూడు రకాలు ఉంటాయండి. Type one, type two, type three అనేసుకుని మూడు రకాలు ఉంటాయి. ఈ మూడు రకాల్లో ఈ ఫస్ట్ రకమే I S B, infrastructure for infrastructure support for business అనేసుకుని. అయితే ఈ టైప్ వన్లోని మనకి ఏం ఏంటంటే మూడు లక్షల లోపు మనకి లోన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇందులో సబ్సిడీ బాగుంటుందండి. సబ్సిడీ పర్సంటేజ్ ఏంటంటే సిక్స్టీ పర్సెంటేజ్, లోన్ అనేది థర్టీ ఫైవ్ పర్సెంటేజ్. అయితే లోన్ మనకి వచ్చేటట్టు ఉంది అనేసి అంటే ఖచ్చితంగా లబ్ధిదారుని వాటా ఐదు శాతం మనం కలపాలి. ఒక ఎగ్జాంపుల్ చిన్న చెప్తాను. అంటే ఖచ్చితంగా మనం కూడా డబ్బులు కట్టాల్సి ఉంది. అయితే దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మనకి లోన్ అమౌంట్ రెండు లక్షలు వచ్చిందండి. సబ్సిడీ ఏంచో సిక్స్టీ పర్సెంటేజ్ కదా, no one lakh twenty thousand subsidy అనమాట. సిక్స్టీ పర్సెంటేజ్ సబ్సిడీ కాబట్టి నో లక్ష ఇరవై వేల రూపాయలు అనేది సబ్సిడీ వచ్చింది. లోన్ అమౌంట్ ఏంచో ఎనభై వేల రూపాయలు వచ్చింది. అయితే ఇక్కడ చూడండి, ఐదు శాతం లబ్ధిదారుని వాటా అన్నారు కాబట్టి అయితే ఈ రెండు లక్షలకి ఐదు శాతం లబ్ధిదారుని వాటా పదివేలు ఉంటుంది. ఈ పదివేల రూపాయలు మనం స్టార్టింగ్ కట్టాలి. మనకి లోన్ శాంక్షన్ అయిన తర్వాత ముందుగా ఈ పదివేల రూపాయలు మనం కట్టాల్సిందే. కట్టకపోతే మనకి ఇవ్వడు. అది టైప్ వన్లో. టైప్ వన్లోని ఖచ్చితంగా మూడు లక్షల లోపు అయితే లోన్ ఇచ్చే అవకాశం ఉంది. అయితే ఈ టైప్ వన్లో వ్యాపారాలు దాదాపు ఏడు రకాలుగా ఉన్నాయి. ఓకేనా, ఏడు రకాలుగా ఉన్నాయి. సో అది ఫ్లవర్స్ ఫ్లవర్స్ బొకేలు ఇంకా కలుస్తాయండి. నేను జనరల్గా కొన్నే వేసాను, ఇంకా ఎక్కువ కలుస్తాయి. ఆ లిస్ట్ అనేది నేను తర్వాత పెడతాను. మీరు నా వాట్సాప్ వాట్సాప్ గ్రూప్లో యాడ్ అవ్వండి, మీకు నేను పర్సనల్గా లిస్ట్ అనేది పెడతాను. ఏ ఏ వ్యాపారాలు ఉన్నాయి, ఏ దేని దేనికి ఎలిజిబుల్ అనేది నేను ఆ వాట్సాప్లో మీకు ఖచ్చితంగా పెడతాను. నా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి నాకు పర్సనల్గా హాయ్ అని పెట్టండి, మీకు అది ఆ లిస్ట్ మొత్తం మీకు పంపిస్తాను. నెక్స్ట్ ఇకపోతే టైప్ టూ. టైప్ టూ మూడు లక్షలు దాటిన వాళ్ళకి, అంటే లోన్ అమౌంట్ మూడు లక్షలు దాటితే టైప్ టూ అనమాట అది. అందులోని మనకి సబ్సిడీ ఫార్టీ పర్సెంటేజ్ ఇస్తాడండి. Loan amount fifty five percentage అంటే తగ్గింది చూసారా. టైప్ వన్ అయితే సిక్స్టీ పర్సెంటేజ్, టైప్ టూకి వచ్చేసరికి ఫార్టీ పర్సెంటేజ్ అంటే ట్వంటీ పర్సెంటేజ్ తగ్గిపోయింది. లోన్ అమౌంట్ ఏమో ఫిఫ్టీ ఫైవ్ పర్సెంటేజ్, లబ్ధిదారుని వాటా మాత్రం మారదు. సో అంతా ఇదే ఉంటుంది, ఫైవ్ పర్సెంటేజ్. టైప్ త్రీ కూడాను సేమ్ టైప్ టూ లాగేనండి. Same forty percentage subsidy, loan amount fifty five percentage, లబ్ధిదారుని వాటా ఫైవ్ టైప్ త్రీలో కూడా. అయితే ఇక్కడ టైప్ వన్లో చూసుకున్నట్లయితే చాలా రకాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి టైప్ వన్ ఏ ఏ వ్యాపారాలు ఉన్నాయి ఏంటి అనేది మీకు నేను వాట్సాప్లో నేను వాట్సాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అందులో జాయిన్ అయ్యి నాకు పర్సనల్గా మెసేజ్ పెడితే నేను ఆ లిస్ట్ మొత్తాన్ని మీకు పంపిస్తాను. ఇకపోతే టైప్ టూలో ట్రాన్స్పోర్ట్ అండి. టైప్ టూలో ట్రాన్స్పోర్ట్ అంటే కారు అదే ఆటో కొనుక్కోవడానికి మనకి టైప్ టైప్ ఈ టైప్ టూలోను కూడాను టైప్ వన్ టైప్ టూ అనేసుకుని ఉంది. అయితే అందులో ఏంటంటే లక్ష నుంచి మూడు లక్షల లోపు అంటే ఆటో కొనుక్కోవడానికి మనకి సబ్సిడీ ఫిఫ్టీ పర్సెంటేజ్, Loan amount forty five percentage, లబ్ధిదారు వాటా ఫైవ్ పర్సెంటేజ్. ఈ టైప్ టూలోనే ఇంకో టైప్ టూ చూసుకుంటే కారు కొనుక్కోవడానికి మూడు లక్షల నుంచి పది లక్షల మధ్యలో లోన్ ఇస్తారండి. దీనికి కూడాను subsidy forty percentage, fifty five percentage loan amount, లబ్ధిదారుని వాటా ఐదు పర్సెంటేజ్. ఇది టై టైప్ టూ అండి, అంటే దీనికి సంబంధించి. ఇకపోతే అగ్రికల్చర్, ఇది టైప్ త్రీ అండి. ఇది టైప్ త్రీ. ఈ అగ్రికల్చర్లో ప్రత్యేకించి ఏమి ఇవ్వరు. డైరెక్ట్గా డ్రోన్స్ కొనుక్కోవడానికి, డ్రోన్స్ అద్దెలకు ఇచ్చుకోవడానికి గట్ట మనకైతే ఇక్కడ ఇచ్చాడు. దీనికి subsidy forty five percent forty percentage, loan amount కూడా ఫిఫ్టీ ఫైవ్, లబ్ధిదారుని వాటా కూడాను ఫైవ్ పర్సెంటేజ్ ఉంది, అంతేనండి. ఇక చూస్తే ఏజ్, యాక్చువల్గా ఏజ్ అనేది ఇక్కడ మనకి ఇవ్వడు. బీసీ ఓసీ వాళ్ళకి అరవై సంవత్సరాల లోపు ఇచ్చాడు. కాకపోతే ఇక్కడ ఎస్సీ వాళ్ళకి ఏంటంటే ఏజ్ మెన్షన్ చెయ్యొచ్చు, చెయ్యకపోవచ్చు. ప్రజెంట్ అయితే చెయ్యలేదు. మ్యాక్సిమం అరవై సంవత్సరాలు ఇచ్చినా పెద్ద తేడా ఉండదు, అసలు ఇవ్వకపోయినా పెద్ద తేడా ఉండదు. సో ఏజ్ అయితే ప్రజెంట్ ఇవ్వలేదు. ఓసీ బీసీ ప్రకారం అయితే అరవై సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు మాత్రం అప్లై చేసుకోవచ్చు అని చెప్పారు. మరి ఇప్పుడు ముఖ్యమైన ముఖ్యమైన ఘట్టం అండి, డాక్యుమెంట్స్. డాక్యుమెంట్స్ ఏం కావాలనేది చాలామందికి చాలా డౌట్లు ఉన్నాయి. సో డాక్యుమెంట్స్ ఏంటంటే first of all rice card ఉండాలి, తర్వాత ఆధార్ కార్డు ఉండాలి, తర్వాత క్యాస్ట్. ఈ మూడు చాలా ఇంపార్టెంట్ అండి, ఈ మూడు చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఎడ్యుకేషన్ ఉన్నవాళ్ళు ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ ఉంటే టెన్త్, ఇంటర్, డిగ్రీ ఏం పెడితే అది మనం ఖచ్చితంగా అప్లోడ్ చేయవలసి ఉంది. నెక్స్ట్ నో ఎడ్యుకేషన్ అంటే నో ఎడ్యుకేషన్, నో ప్రాబ్లం, అక్కడ ఎడ్యుకేషన్ దగ్గర ఏం అప్లోడ్ చేయని అవసరం లేదు. నెక్స్ట్ ఖచ్చితంగా మొబైల్ నెంబర్ అయితే లింక్ అయి ఉన్నదైతేనే మంచిది. ఆధార్ కార్డుకి ఏది లింక్ అయి ఉన్న మొబైల్ నెంబరు ఉంటుందో అది ఉంటేనే మంచిదండి. ఇంకా దాని గురించి ఇంకా ప్రస్తావన లేదు. లేదు అన్నా మా దగ్గర లేదు అనేసి నో ప్రాబ్లం, మనం లింక్ లేకపోయినా మనం పెట్టుకోవచ్చు అది. నెక్స్ట్ స్కిల్ సర్టిఫికేట్. ఈ స్కిల్ సర్టిఫికేట్ ఒకవేళ ఉన్నది అనేసి అంటే ఖచ్చితంగా మీరు అప్లోడ్ చేయండి. ఎందుకంటే ఈ స్కిల్ సర్టిఫికేట్ ద్వారా కూడాను మనకి లోన్ వచ్చే అవకాశం మెరుగ్గా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా స్కిల్ సర్టిఫికేట్ ఉండాలి. ఇప్పుడు మా ఏరియాలోని జిఎంఆర్ నేరేడు నుంచి మనకి టైలరింగ్ అని, బ్యూటీ పార్లర్ కోర్సెస్ అని ఇలా కొన్ని కొన్ని జరిగాయి. సో ఇటువంటి ట్రైనింగ్లు జరిగేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళు స్కిల్ ట్రైనింగ్ సర్టిఫికేట్ అనేది ఇస్తారు. అది కంపల్సరీగా ఉండాలన్నమాట. సో అది గమనించాలి. ఇదండి, మీకు వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ కావాలంటే నేను ఇస్తాను. నెక్స్ట్ లైసెన్స్ గురించి చెప్తున్నాను. ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి ఖచ్చితంగా లైసెన్స్ ఉండాలి, స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి. రైట్, ఆల్ the best అండి, ఆల్ the best.